ఏమంటే ఈరోజు వంట చేసే పదా,
నాకు రాదు.
నేను నేర్పిస్తా. పా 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 దా, తొందరగా డ్రెస్ అప్ రా.
సరే చూద్దాం బా.
మంచి హెల్దీ కర్రీ palakura mutton.
Hi అందరికీ. ఈరోజు మా వారు మటన్ వండుతాడు, నేను చెప్తా అంటే వండుతాడు. మీరు కూడా నేర్చుకోండి, మా వారికి నేర్పిస్తున్నా, మీరు కూడా నేర్చుకోండి. ఆయిల్ పోద్దాం,
ఎన్ని స్పూన్లు వేయాలి?
పోయి ఒక 3 స్పూన్లు పోయి. ఈరోజు నాకు రెస్ట్, మా వారికి అన్ని వంటలు నేర్పించి నేను రెస్ట్ తీసుకుంటాను.
ఫస్ట్
ఉల్లిగడ్డ ఉండి పచ్చిమిర్చి వేయి, మొత్తం వేయి.
ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే ఈ పాలకూర మటన్ నేను చూపించినట్లుగా వండుకోండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది.
కలిపేసి మనం ఎప్పుడు కానీ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. ఇట్లా సింపుల్గా వండుకుంటేనే న్యాచురల్ టేస్ట్ ఉంటుంది. కొంతమంది నువ్వుల పొడి, పల్లి పొడి అలాంటివి వేస్తారు కదా, కొబ్బరి పొడి, నువ్వుల పొడి అట్లా వేస్తారు కదా. ఇందులో అట్లా వేయకుండా సింపుల్గా వండుకుందాం. ఎప్పుడైనా సింపుల్గా వండితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈరోజు పాలకూర మటన్ వండుతున్నాం కదా, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి గోలిన తర్వాత కొంచెం పుదీనా వేసుకుందాం. వేగినాయా?
చాలు.
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా గోలినాయి. ఇప్పుడు పుదీనా వేద్దాం.
అన్నట్టు ఈ రకంగా వండుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
పాలకూర మటన్ వండుతున్నాడు, ఇంకా అందులో టేస్ట్ మాత్రం బాగా కుదిరేలాగా వండాలండి. వండుతావా?
సూపర్ అంతా.
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి గోలినాయి, వేసేస్తాయి.
ఉన్నాయా?
ఒక 2 స్పూన్లు చాలు. కొంచెం తక్కువ చేయి, కొంచెం తక్కువ చేయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం.
హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ ఉండేలాగా వంట వీడియోస్ పెడతా.
మంచిగా కలుపుకొని తర్వాత పసుపు వేసుకుందాం. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా స్మెల్ ఇట్లా ఫ్లేవర్ ఇట్లా వస్తుంది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి.
ఎంత వేయాలి? స్పూన్ వేయాలా?
పసుపు మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి.
చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్.
నేను మసాలాలు కూడా తక్కువ వేస్తా, గరం మసాలాలు.
ఇప్పుడు మటన్ వేసుకోవడం. రెండు పూల బొక్కలు, రెండు పూల బొక్కలు. పసుపు గొలింది. ఇప్పుడు మటన్ వేసుకోవడం. వేయండి, మటన్ వేయండి. కలపకండి, కలపకండి. కారం వేయండి, అప్పుడే కారం వేయండి.
ఎన్ని?
ఎప్పుడు కానీ కేజీకి 4 స్పూన్లు, మాది చిన్న స్పూన్ కాబట్టి 5 స్పూన్లు. ముప్పావు మటను 4 స్పూన్లు కారం వేశారు. కొంచెం సాల్ట్ వేయండి, కొంచెం ఉప్పు వేసుకుందాం.
చక్కగా బాగా కలుపుకోవాలి.
కలర్ఫుల్గా ఉంది కర్రీ. మీరు ఎప్పుడైనా వండుకున్నారా పాలకూర మటన్? మంచి ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. ఇప్పుడు పాలకూర సీజన్ కదా, ఖచ్చితంగా అందరూ వండుకోండి. తక్కువ మంట మీద కాస్త మూత పెట్టి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాం. మటన్లో ఉన్న వాటరు పైకి తేలి అందులో మంచిగా కుక్ అవుతుంది, ఆయిల్లో మంచిగా కుక్ అవుతుంది మటన్. మంచి కలర్ఫుల్గా ఉంది, స్మెల్ భలే వస్తుంది.
సూపర్ ఉందా?
పాలకూర ఇంకా మటన్ ఎంతో ఆరోగ్యమని మీ అందరికి తెలుసు. ఈ రెండు కాంబినేషన్లో ఎక్సలెంట్ టేస్ట్.
ఇంకేంది, నాకు పని అయిపోయింది. మా ఆయనకు వంట నేర్పించిన. నెక్స్ట్ టైం నువ్వే వండాలి మటన్, నేను వండా.
మంచి గ్రేవీ వచ్చింది, సూపర్ వచ్చింది,
మనము తక్కువ పెట్టడం వల్ల వాటర్తో చక్కటి గ్రేవీ వస్తుంది. మెయిన్గా ఆనియన్స్ ఎక్కువ వేయడం వల్ల గ్రేవీ.
సూపర్ వస్తుంది,
ఇంకా ఇందులో ధనియాల పొడి వేసినాం అనుకో, మనకి ఎక్స్ట్రా ఇంకా ఏం అవసరం ఉండదు. ఎక్స్ట్రా గ్రేవీ కోసం మనము గ్రైండర్ బట్టి పెట్టుకుంటాం చూడాలంటే ఏం అవసరం ఉండదు. న్యాచురల్ టేస్ట్ ఉంటుంది ఇది. ఇట్లనే వండుకోండి, న్యాచురల్ టేస్ట్ ఉంటుంది.
మంచి గ్రేవీ వచ్చింది.
masala తింటే కడుపులో మండే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది.
కూర మంచిగా దగ్గరికి అయింది, ఉడికి ఆయిల్ ఫ్రై అయ్యి అందులో వాటర్ అనేది ఇగ్గింది. ధనియాల పొడి వేసుకుందాం. కాస్త ధనియాల పొడి
నువ్వే
2 స్పూన్లు, 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకున్నా. ధనియాల పొడి వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. ఫ్రెష్ అల్లం వేసిన నాకు మసాలాలు పెద్దగా అవసరం లేదు. ఎవరైనా మసాలాలు కావాలనుకుంటే ఇప్పుడు వేసుకోండి, గరం మసాలాలు. నేను మసాలా లేకుండా వండుకుంటున్నా. మసాలాలు కావాలనుకున్నారు ఇప్పుడు వేసుకోండి. ఎసరు పోసేసుకుందాం.
రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో కండి ఫ్రెండ్స్. మా ఇద్దరు వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా వస్తాయి. లైక్, కామెంట్ అయితే మర్చిపోకండి.
సరిపడా ఎసరు పోసుకొని ఇంకా విజిల్స్ పెట్టుకోవడమే. మా కుక్కర్లో మాత్రం ఒక 5 విజిల్స్ సరిపోతాయి. ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్క క్వాంటిటీ విజిల్స్ ఉంటాయి కదా. మూత పెట్టేయాలి.
విజిల్స్ అయిపోయాక మళ్ళీ చూపెడతా. విజిల్స్ తర్వాత పాలకూర వేసుకుందాం. కుక్కర్లో మటన్ ఉడికింది చూద్దాం. ఇప్పుడు పాలకూర వేసుకుందాం. బాగా ఉడికింది మటను. ఇప్పుడు పాలకూర వేసుకుందాం. పాలకూర వేయండి. వేసుకున్నాం, పాలకూర వేసుకున్నాం. మంచిగా కలుపుకోవాలి పాలకూర వేసుకొని. మంచి మెత్తగా ఉడికింది మటన్. మటన్ అయినా చికెన్ అయినా మెత్తగా ఉడికితేనే తినాలి. పాలకూర వేసుకున్నాక ఒక్క విజిల్ పెట్టుకుందాం, లేదంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడకబెట్టుకున్నా సరిపోతుంది. నేను ఒక విజిల్ పెడతా. మన మటన్ అయిపోయింది, చూద్దాం. అట్లనే ఉండేది, ఒక ఫోటో తీసుకుందాం. అయిపోయింది, సూపర్ ఉంది. ఉడికిపోయింది. ఇంకా కొత్తిమీర వేయడమే, అయిపోయినట్టే కర్రీ.
Bye everyone. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.